srikakulam జిల్లా టెక్కలి మండలం తేలినీలాపురం గ్రామంలో పక్షుల సంరక్షణ కేంద్రంలో సైబీరియా పక్షుల సందడి మొదలైంది. పెలికన్, స్టార్క్ పక్షులు వలస వచ్చి సంతానోత్పత్తి చేసి తిరిగి వెళ్తాయి. రష్యా నుంచి 12,000 కిలోమీటర్లు ఎగురుకుంటూ వచ్చి అందరినీ ఆకట్టుకుంటాయి. అయితే వాటి సంఖ్య భారీగా తగ్గిపోతుంది. అసలు ఎందుకు పక్షులు వలసలు తగ్గాయి? దానికి గల కారణాలేంటి? సంరక్షణ కేంద్రం నుంచి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు.
నుండి ఇంకొక దేశానికి మనుషులు ప్రయాణం చేయడం మీరు చూసి ఉంటారు. కానీ నేను చూపిస్తున్న srikakulam జిల్లా టెక్కలి మండలం తేలినీలాపురం గ్రామంలో సుమారు 12,000 కిలోమీటర్ల ప్రయాణం చేసి ఇక్కడికి పక్షులు వస్తుంటాయి. అవును, ఇప్పుడు మీరు చూస్తున్నది తేలినీలాపురం గ్రామంలోని ఏదైతే రష్యాలోని సైబీరియా నుండి సుమారు 12,000 కిలోమీటర్లు ప్రయాణం చేసి పక్షులు ఇక్కడికి ప్రతి ఏటా వస్తున్నామని చెప్తున్నారు గ్రామస్తులు. మనం చూసుకుంటే పూర్తిగా ఇక్కడ మనము చెట్లు నింపుగా మనం చూసుకుంటే ప్రతి చెట్లో కూడా వందల కొలది సైబీరియా పక్షులు అయితే ఉంటున్న పరిస్థితి. ప్రతి ఏటా నవంబర్ డిసెంబర్లో సైబీరియా నుండి 12,000 కిలోమీటర్లు ప్రయాణం చేసి పక్షులు ఇక్కడికి వచ్చి పిల్లల్ని కని ఆ పిల్లల్ని తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతామని చెప్తున్నారు ఇక్కడ గ్రామస్తులు. ముఖ్యంగా చూసుకుంటే ఈ సైబీరియా పక్షులు వందల ఏళ్ల నుండి ఇక్కడికి రావడం ఆనవాయితీగా వస్తుందని, అంతేకాకుండా ఈ పక్షులు వచ్చేటప్పుడు మాత్రము ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రదేశాల్లో రైతులు పంటలు పొలాల్లో పంటలు బాగా పండుతావనేసి ప్రగాఢ నమ్మకం కూడా కలుగుతుంది. మనం చూసుకుంటే ఈ సైబీరియా పక్షులు సంబంధించి ఇక్కడ ఫారెస్ట్ అధికారులు అయితే ఆ వసతులకు సంబంధించి మనం చూసుకుంటే ఇక్కడ పూర్తిగా చెట్ల మీదే వాటి జీవనం కొనసాగించే పరిస్థితి ఉంటుంది. చెట్ల మీదే వాటి గుడ్లను కూడా పెట్టే పరిస్థితి ఉంటుంది. ఈ చెట్ల మీద నుంచి గుడ్లు కూడా ఎన్ని వందల కొద్ది గుడ్లు కూడా కింద పడిపోయి పిల్లలు కూడా చనిపోయిన పరిస్థితులు కూడా ఉంటున్నామని ఇక్కడ చెప్తున్నారు గ్రామస్తులు. అయితే ఈ వలస వచ్చే పక్షులకు మాత్రం ఆదరణ కరువైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ తేలినీలాపురం సంబంధించి ఇక్కడ ప్రజలు కూడా వీటిని సెంటిమెంట్ గా భావిస్తారు. అంతేకాకుండా వీళ్ళ పంటలు పండడానికి ముఖ్యంగా ఈ పక్షులు రాకనేది శుభసూచకంగా కూడా భావిస్తున్న పరిస్థితి. మరి ఇంత శుభసూచకంగా ఉండి ఇన్ని వేలు కిలోమీటర్లు ప్రయాణించే ఈ పక్షులు మాత్రం పూర్తిగా ఆదరణ కరువైందని మాత్రం చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ పక్షుల రాకకు సంబంధించి ఇక్కడున్న వసతులకు సంబంధించి మరిన్ని విషయాలు ఇక్కడున్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తేలినీలాపురంలో ఈ సైబీరియా పక్షులు చూడడానికి ఒరిస్సా రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. ఇప్పుడు మనతో పాటు ఒక అబ్బాయి ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
పర్లాకిమిడి దగ్గరుండే ఊరు నుంచి వచ్చాను సార్.
ఏం పేరు?
ఆరోన్.
ఎప్పుడైనా ఇన్ని birds చూసావా ఒకసారి?
లేదు, ఇది ఫస్ట్ టైం ఇన్ని birds చూడడం, రకరకాల సౌండ్స్ చేస్తున్నాయి.
ఎలా అనిపిస్తుంది ఇన్ని birds ఒకేసారి చూడడం?
నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్. మమ్మీ, డాడీ, అక్క, నేను వచ్చాం సార్.
ఇంకెలా అనిపిస్తుంది పక్షులు చూస్తున్నా, గుడ్లు చూస్తున్నా?
సంతోషంగా అనిపిస్తుంది ఎన్ని పక్షులు ఒకేసారి చూడడం.
ఓకే, మనం చూసుకోవచ్చు. అంటే ఈ పక్షుల్ని ఒకేసారి ఇన్ని పక్షులను కూడా చూడడం, ఒక చూసిన తర్వాత ఆనందమే వేరని చెప్తున్నారు.
అంటే వాస్తవానికి ఏంటంటే, నేను గత 2, 3 సార్లు వచ్చాను ఇక్కడికి. ప్రతిసారి కూడా ఎప్పుడు 10 సంవత్సరాల క్రితం కూడా ఇక్కడ ఇదే పరిస్థితి. 10 సంవత్సరాల తర్వాత కూడా ఇక్కడ ఇదే పరిస్థితి. గవర్నమెంట్, పాత గవర్నమెంటు, అంతకుముందు పాత గవర్నమెంటు, అటవీ శాఖ నుంచి వాళ్ళు ప్రయత్నిస్తున్నారో లేదో మనకు తెలియట్లేదు కానీ, ఇక్కడ అట్మాస్ఫియర్ మాత్రం నిరంతరం ఒకటే.
అంటే ఇన్ని పక్షులను ఒకసారి చూస్తే ఎలా అనిపించింది మీకు?
అదే. అంటే చాలా హ్యాపీగా ఉంటది. యాక్చువల్‌గా ఈవినింగ్ టైమ్‌లో ఇక్కడ గాని వచ్చి పైన టవర్ ఉంది. ఆ టవర్ పైకెక్కి చూస్తే అసలు అట్మాస్ఫియర్ అసలు ఈ పక్షులు మన జిల్లాలో ఎక్కడో విదేశాలు కొన్ని వందల కిలోమీటర్లు, వేల కిలోమీటర్లు అంటే జర్నీ చేసుకొని వచ్చి స్పెసిఫిక్‌గా మన srikakulam జిల్లా టెక్కలి మండలం ఈ తేలినీలపురంలోనే ఇక్కడికే రావడం అనేది గ్రేట్. కానీ ఆ వచ్చేదానికి అవి కొన్ని సందర్భాల్లో చనిపోవడం కూడా జరుగుతున్నాయంట. అంటే ఆ పక్షుల్ని సంరక్షణ కూడా మన డిపార్ట్‌మెంట్ అంటే గవర్నమెంట్ కూడా కొంచెం జాగ్రత్త. ఇప్పుడు ఈ చెట్లన్నీ చుట్టూ చెట్లున్నాయి. అక్కడక్కడ మధ్య మధ్యలో వచ్చిన ఫాంట్స్ లాంటివి కట్టి దానిలో వాటర్ ఫెసిలిటీస్ గానీ, అంటే దానికి అవసరమైనవి దానికి కనిపించినట్లు మనం చేస్తే చాలా బావుంటది. మరి ఎవరు ప్రయత్నించట్లేదు. మనం చెప్పుకోవడం వరకే తప్ప ఫైనల్‌గా జరిగేదేంటో చూడాలంతే.
సరే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ ఇన్ని పక్షులను ఒకేసారి చూడడం వల్ల ఎలా అనిపిస్తుంది?
మేము పర్లాకిమిడి నుంచి వచ్చాము. ఇన్ని పక్షుల్ని చూడటం మాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ పక్షుల్ని ఇంకాస్త సంరక్షిస్తే కానీ చాలా బాగుంటుంది. స్పెషల్లీ ఇక్కడ ఏవైనా చిన్న చిన్న పాండ్స్ లాంటివి కానీ తీసి వాటికి ఏవైనా ఆహారం పెట్టడం కానీ, అదేవిధంగా అవి పెట్టే గుడ్లు కానీ, వాటి చిక్స్ అంటే వాటి పిల్లల్ని కానీ ఏదైనా సంరక్షిస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను.
జనరల్గా మనము పక్షులను అయితే అరుదుగా చూస్తుంటాము. ఇవి రష్యా నుంచి వచ్చిన పక్షులు. ఈ పక్షుల తాలూకా ఈ సౌండింగ్స్ కానీ, ఇవి తిరిగే విధానం కానీ ఎలా అనిపిస్తుంది? మీరు గతంలో చూసి ఉండకపోవచ్చు నాకు తెలిసి.
లేదండి, నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఇదే ఫస్ట్ టైము. ఈ పక్షులు అంటే సాధారణంగా మనం చూసేవి చిన్న చిన్న పక్షులు, కానీ ఇవి చాలా పెద్ద పక్షులు. వాటి సౌండ్స్ కానీ, వాటి కలరింగ్స్ కానీ, వాటి సైజులో కూడా చాలా తేడాగా, చాలా అందంగా, మంచిగా ఉందండి. చూడడం అయితే నాకు చాలా సంతోషంగా ఉంది.
మేడం గారు, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉందండి.
ఇంకెలాంటి ఫెసిలిటీ చేయడం అంటే బాగుంది అనిపిస్తుంది?
ఫెసిలిటీస్ అంటే మెయిన్ ఆ ఎగ్స్ చూస్తే నెస్ట్‌లో ఉన్న ఎగ్స్ చూస్తేనే భయమేసింది. అవి పడిపోతాయేమో అన్నట్టుగా. వాటిని కొంచెం కేర్ చేసినట్టయితే బావుంటదండి.
మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఏదైతే telinelapuram సంబంధించి ఈ సైబీరియా నుంచి వచ్చిన పక్షులకు సంబంధించి అది చూడడానికి పక్షులు అంతా బాగున్నాయి. కానీ ఇక్కడ ఏవైతే అటవీ శాఖ అధికారులు కల్పిస్తున్న వసతులకు సంబంధించి మాత్రం బాగులేదని చెప్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ పక్షులు ఆ చెట్ల మీద పెట్టే ఎగ్స్ అనేవి ఎప్పుడు పడిపోతావో తెలియని పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఏదైతే తాత్కాలికంగా ఇక్కడ నెట్స్ ఏర్పాటు చేశారు. నెట్స్ ఏర్పాటు చేసి ఇది కూడా తాత్కాలికంగానే ఏర్పాటు చేశారు.
ఏవైతే ఈ నెట్స్ ఉన్నావో ఈ నెట్స్లో ఆ పిల్లలు కానీ అదేవిధంగా ఎగ్స్ కానీ పడేటప్పుడు అవి కొంత సేఫ్టీగా ఉంటుందని పెట్టారు. అయితే ఇది కూడా తాత్కాలికంగా ఏదో తూతు మంత్రంగానే పెట్టారని మాత్రం ఒక ఇదైతే ఉంది. ఏదైనప్పటికి కూడా ఏదైతే రష్యా నుంచి అక్కడ మనం చూసుకుంటే ఇప్పుడు రష్యాకు సంబంధించి కొంత ఉష్ణోగ్రతలు అనేవి అక్కడ చల్లగా ఉంటాయి కాబట్టి ఈ సైబీరియా పక్షులు అనేసరికి కొంత వేడి కావాలి కాబట్టి ఈ నవంబరు, డిసెంబరు, జనవరి ఈ నెలల్లో ఈ తేలినీలాపురంకి వచ్చి ఇక్కడే పిల్లలను కని ఆ పిల్లలను తీసుకెళ్తున్న పరిస్థితి వస్తుంది. అయితే ఇంత ప్రాముఖ్యత ఉన్న ఈ తేలినీలాపురం పక్షుల కేంద్రాన్ని మాత్రం సంరక్షణ కరువైందని మాత్రం ఇక్కడికి వచ్చిన టూరిస్టులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.